Welcome to iDream media. So నిద్రలో కాలు పిక్కలు పట్టేయడం చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అసలు ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం అనేది, మరి ఇది రాకుండా జాగ్రత్తలు ఏంటి, వస్తే ఎలాంటి వ్యాయామాల ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ శ్రీధర్ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గా నిద్రలో కాలు పిక్కలు పట్టేయడం చాలా పెద్ద సమస్య ఇది. సో నిద్ర డిస్టర్బ్ అవుతుంది, ఆ పెయిన్ కూడా భరించలేనిదిగా ఉంటుంది. సో ఏదైనా మందులు వాడినా అప్పటికప్పుడు సొల్యూషన్ ఉంటుంది, కానీ ఈ సమస్య అనేది నిరంతరం వేధిస్తూనే ఉంటుంది. అందరూ కూడా ఏదో ఒక టైంలో ఈ సమస్యను ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఈ సమస్య? సో రాకుండా జాగ్రత్తలు, వస్తే ఎలాంటి వ్యాయామాలు చేసుకోవాలి?
సో బేసికల్గా దీన్ని మజిల్ క్రాంప్స్ అంటాం అండి. ఈ మజిల్ క్రాంప్స్ అంటే యూజువల్గా ఏంటంటే చాలా సివియర్గా సడన్గా వస్తుంది. ఒకసారి కాలు పట్టేసింది, అది మనకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. సడన్గా మనం నడవడానికి రాదు, లేకపోతే ఏదో ఒక మనం ఏదైనా చేద్దాము, నడిచి ఏదైనా తెచ్చుకుందామని కూడా ఉపయోగం ఉండదు. ఏదైనా స్ట్రెచింగ్ చేస్తే ఎక్కువైపోతుంది అని అపోహ ఉంటుంది. సో వీటన్నిటికీ గల కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దామండి. అసలు మెయిన్ మజిల్ క్రాంప్స్ ఏంటంటే సడన్గా పెయిన్ వచ్చి ఆ మజిల్ ఒకసారి ట్విచ్లో వచ్చి అట్లా ఉండిపోతుంది. అంటే ఇప్పుడు మనం కరెక్ట్గా చూస్తే కనుక ఆ మజిల్ ఒక బాల్ అంటే పిక్కలాగా మనకి అక్కడ తెలుస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ ఫంక్షనింగ్ అనేది పోతుంది, ఆ టెంపరీ ఫంక్షనింగ్ పోతుంది. సో దానివల్ల ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్ ఉంటుంది, మజిల్ ఫంక్షనింగ్ పోతుంది, నడవాలంటే నడవలేము ఎక్కడైతే మనకి మజిల్ పట్టేస్తుందో. దీన్ని మజిల్ క్రాంప్స్ అంటాం. సో ఈ మజిల్ క్రాంప్స్ మెయిన్ ఎందుకు వస్తే చెప్తాను. యూజువల్గా మైక్రోన్యూట్రియంట్స్ అని ఉంటాయి. అంటే ఈ సోడియం, క్లోరిన్, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ ఇట్లాంటి వాటిని మైక్రోన్యూట్రియంట్స్ అంటాం. ఈ మైక్రోన్యూట్రియంట్స్ ఎప్పుడైతే మనకి సరిగ్గా అందవో, అంటే మన ఫుడ్ ద్వారా కానీ లేకపోతే చాలామంది ఎక్కువ యాక్టివిటీస్ చేసేటప్పుడు స్వెట్టింగ్ వస్తుంది. ఈ స్వెట్టింగ్లో కూడా ఈ మైక్రోన్యూట్రియంట్స్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఈ లాస్ ఎక్కువైతే ఉంటుందో దాన్ని మళ్ళీ రీప్లెనిష్ చేసుకోకపోతే, అంటే రీప్లేస్ చేసుకోకపోతే కనుక ఈ మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ మూలాన కూడా ఈ క్రాంప్స్ అనేవి వస్తాయి. సో ఈ మజిల్ క్రాంప్స్ మనం డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో చూద్దాం ఎట్లా వస్తుందో. సో యూజువల్గా ఏంటంటే చిన్నపిల్లలకు కూడా మజిల్ క్రాంప్స్ వస్తాయి, మిడిల్ ఏజ్డ్ అంటే అడల్ట్స్ కూడా మజిల్ క్రాంప్స్ వస్తాయి. ఎస్పెషల్లీ ఎల్డర్లు కూడా చాలామంది మన పెద్దవాళ్ళు ఇంట్లో చెప్తూ ఉంటారు, నాకు ఎప్పుడు మజిల్ పట్టేస్తుంది, దానికి ఏం చేయాలో కూడా నాకు అర్థం కాదని చెప్పి. సో వీటన్నిటికీ రీజన్స్ ఏంటో చూద్దాం. ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్లో అంటే చిన్నపిల్లల ఏజ్ గ్రూప్లో మజిల్ క్రాంప్స్ ఎందుకు వస్తాయి అంటే మనకి ఒక ఏజ్ సర్టెన్ ఏజ్ తర్వాత ప్యూబర్టీ అంటాం. అంటే మజిల్ గ్రోత్ ప్లస్ మన బోన్ గ్రోత్ అనేది మ్యాచ్ అవ్వాలి. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ బోన్ గ్రోత్ ఎప్పుడైతే దాన్ని మనం ఆ బోన్ గ్రోత్ సెటైటీ అంటే బోన్స్ యునైట్ అయిపోతాయో ఆ పర్టికులర్ టైంలో యూజువల్గా ఏమవుతుందంటే ఆ టైంలో ఎక్కువ యాక్టివిటీ చేస్తే, అంటే ఎక్కువ స్పోర్ట్స్ ఆడిన వాళ్ళకి ఏంటి అంటే ఈ muscle growth bone growth equal కాకుండా ఈ మజిల్ ఏదైతే ఫంక్షనింగ్ ఉంటుందో ఎక్కువ చేస్తాం. అంటే స్పోర్ట్స్ బాగా ఆడతాం, విగరస్గా ఆడేటప్పుడు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు అథ్లీట్ స్పోర్ట్స్ తీసుకుంటే అంటే ఎలైట్ స్పోర్ట్స్ వాళ్ళు మార్నింగ్ ఒక 3 to 4 hours ఆడతారు, మళ్ళీ ఈవినింగ్ ఒక 3 to 4 hours ఆడతారు. సో ఇదంతా మజిల్ యాక్టివిటీ బాగా పెరగడం వలన దాని తాలూకు యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది మజిల్ది. అట్ the same time ఈ బోన్ గ్రోత్ ఏదైతే అది ఈక్వల్గా ఉండదు, బ్యాలెన్స్ ఉండదు. మజిల్ యాక్టివిటీ ఎక్కువ అవుతుందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ ఫెటిగబిలిటీ ఎక్కువ ఉంటుంది, దానివల్ల మజిల్ క్రాంప్స్ కూడా వస్తాయి. సో అందుకనే చాలా మంది పిల్లలు కంప్లైంట్ చేసేది ఏంటంటే నాకు మజిల్ పెయిన్స్ వస్తున్నాయి, కొంచెం కాళ్ళు ఇలా పట్టుకుంటే బెటర్ అనిపిస్తుంది చాలా మంది చెప్తారు. సో దీనికి రీజన్ ఏంటంటే మజిల్ ఫెటిగ్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ మజిల్ ఫెటిగ్ ఎందుకు వస్తుందంటే ఓవర్ యూసేజ్ మూలన, అంటే ఓవర్ ఫెటిగ్ అయిపోవడం మూలన ఈ మజిల్ క్రాంప్స్ కూడా రావచ్చు. ఇది చిన్నపిల్లల్లో అండి. రెండోది ఈ మధ్య వయస్కులు అంటే ఈ అడల్ట్స్లో ఏమవుతుంది అంటే ఎక్కువ ఈ మధ్యన చాలామంది ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ అంటే వీకెండ్ స్పోర్ట్స్ కానీ, లేకపోతే చాలామంది ఈ ఫిట్నెస్ ఫ్రీ అంటే ఈ ఫిట్నెస్ ఎంతూజియాస్ట్ అంటాం, అంటే ఎక్కువ మంది దాదాపుగా 2-3 గంటలు జిమ్లో స్పెండ్ చేయడం కానీ ఇట్లాంటి వాళ్ళకి బాగా వర్కౌట్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఏమవుతుందంటే మనకి స్వెట్టింగ్ ద్వారా వాటర్ లాస్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే స్వెట్టింగ్ ద్వారా వాటర్ లాస్ ఉంటుందో ఆటోమేటిక్గా ఈ మైక్రో న్యూట్రియన్స్ని ఇంతకుముందు చెప్పినట్టు ఈ సోడియం, పొటాషియం, మెగ్నీషియం అన్నీ లాస్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే లాస్ అవుతుందో మళ్ళీ సేమ్ మజిల్ యాక్టివిటీ ఎక్కువ చేసిన తర్వాత రిలాక్సేషన్ టైంలో ఏమవుతుందంటే సడన్గా ఏదైనా మజిల్ క్రాంప్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని మేము చెప్పేది ఏంటంటే చాలా జాగ్రత్తగా మీరు ఎప్పుడైతే మీ స్వెట్ లాస్ అవుతుంది, బాగా స్వెట్టింగ్ వస్తుంది అంటే కనుక ఈ మైక్రో న్యూట్రియంట్స్ ఎప్పుడైతే లాస్ ఉంటుందో మీరు డీహైడ్రేషన్ అయిపోతారు. సో రీహైడ్రేషన్ బాగా అంటే water, plenty of water intake తీసుకోవాలి. లేదంటే ఇప్పుడు జనరల్ ఎలక్ట్రోలైట్స్ మనకి పౌడర్స్ అన్ని దొరుకుతాయి కదా, అవి కూడా తీసుకోమని చెప్తాం. మూడోది ఎస్పెషల్లీ ఎల్డర్లీ పీపుల్ అండి. ఈ ఎల్డర్లీ పీపుల్లో ఏంటి అంటే యూజువల్గా ఫ్లెక్సిబిలిటీ తగ్గుతుంది. అంటే ఇప్పుడు మనకి ఇంతకు ముందు ఒక 20-30 ఇయర్స్ ముందు తీసుకోవడానికి ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చినప్పటికీ మనకి వాకింగ్ కెపాసిటీ కానీ, వాకింగ్ డిస్టెన్స్ కానీ, మజిల్ ఫంక్షనింగ్ కానీ ఇవన్నీ తగ్గటం మూలన ఫ్లెక్సిబిలిటీ కూడా తగ్గుతుంది. ఎప్పుడైతే ఫ్లెక్సిబిలిటీ తగ్గుతుందో ఆటోమేటిక్గా వాళ్ళకి క్రాంప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే పెద్దవాళ్ళు ఎస్పెషల్లీ వాటర్ ఇంటేక్ చాలా తక్కువ చేసేస్తారు. ఎందుకంటే ఎస్పెషల్లీ వాళ్ళు ఎక్కువగా ఫ్రీక్వెంట్ యూరినేషన్ వస్తుంది, లేకపోతే ఈ డయాబెటీస్ మూలన కొంతమందికి ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి అబౌవ్ 60 ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి 90 to 95% of పీపుల్లో డయాబెటీస్ ఉంటుంది. దానిలో ఆల్రెడీ ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది, మళ్ళీ వాటర్ తాగితే ఇంకా ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది, మళ్ళీ మజిల్ పెయిన్లు, జాయింట్ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి. ఫ్రీక్వెంట్ యూరినేషన్ చేయాలి, లేకపోతే బయటకు వెళ్ళినా ఇబ్బంది వస్తుంది, లేకపోతే నైట్ పూటలు ఎక్కువసార్లు లేవాలని చెప్పి బాగా తక్కువ వాటర్ ఇంటేక్ అనేది తీసుకుంటారు. అంటే తక్కువ వాటర్ తీసుకోవడం జరుగుతుంది. దీని మూలాన కూడా ఈ క్రాంప్స్ అనేవి ఎక్కువ అవుతాయి. అంటే బోత్ ఫ్లెక్సిబిలిటీ ప్లస్ రెండోది వాటర్ ఇంటేక్ కూడా వాళ్ళు తక్కువ ఉండటం మూలాన ఎల్డర్లీ పీపుల్లో మజిల్ క్రాంప్స్ వస్తాయి. సో ఈ మజిల్ క్రాంప్స్ని ఏ విధంగా అధిగమించవచ్చు అంటే కనుక ఫస్ట్ సేమ్ నేను చెప్పిన ప్రకారంగా చిన్నపిల్లల్లోని, మధ్య వయసులోని, ఎల్డర్లీ పీపుల్ చూసుకుందాం అండి. ఈ చిన్నపిల్లలు యూజువల్గా ఏంటంటే ఎప్పుడైతే స్పోర్ట్స్ యాక్టివిటీస్ బాగా ఆడుతూ ఉంటారో మనం యూజువల్గా దానికి అండ్ మనం చేసే మెయిన్ తప్పు ఏంటంటే దానికి రికవరీ టైం ఇవ్వం. ఇప్పుడు స్పోర్ట్స్ మార్నింగ్ ఒక 3 అవర్స్ లేకపోతే ఈవినింగ్ ఒక 3 to 4 hours ఆడిన తర్వాత మనకి హీలింగ్ టైము, రికవరీ టైం రెండు ఉంటాయండి. హీలింగ్ టైం ఏంటంటే మనం ఆడడం మూలాన ఏదైనా మజిల్ ఇంజురీ అయినా, చిన్న చిన్న మైక్రో టేర్స్ అయినా అది మన బాడీ ఆటోమేటిక్గా హీల్ చేసుకుంటుంది. రికవరీ టైం ఏంటంటే రేపొద్దున మళ్ళీ ఆడటానికి మళ్ళీ మజిల్ రికవరీ అవ్వాలి. సో that మనకి రేపు ఆడినా కూడా ఇంజురీస్ రావు, లేకపోతే ఏదైనా పెయిన్ వచ్చినా కూడా అది పైలప్ అవ్వదు. సో ఈ మజిల్ యొక్క హీలింగ్ కానీ ఈ రికవరీ టైం బ్యాలెన్స్ లేకపోయినా, లేకపోతే ఓవర్గా ఆడినా కూడా ఇందాక చెప్పినట్టు మజిల్ ఇంబ్యాలెన్స్ అంటే ఎక్కువ మజిల్ వర్కౌట్ ఎక్కువ చేయటం మూలాన ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ రావచ్చు, లేకపోతే స్వెటింగ్ వలన మైక్రోన్యూట్రియన్స్ పోవచ్చు, ఓవర్ ఫెటిగ్ మూలాన కూడా ఈ క్రాంప్స్ రావచ్చు. సో దానికి ఏం చెప్తామంటే ఆ యొక్క మజిల్ ఫెటిగ్ని ప్యాసిఫై చేయడానికి రిలాక్సేషన్ టెక్నిక్స్ వాడాలి. ఎస్పెషల్లీ మనం మేమైతే ఏం చెప్తామంటే స్పోర్ట్స్ పీపుల్కి అంటే ఏజ్ అంటే చిన్నపిల్లలు, ఇప్పుడు ఎలీట్ పీపుల్ కూడా చాలామంది చిన్నపిల్లలు ఎక్కువ స్పోర్ట్స్లో ఎంతూజియాస్టిక్ చూపిస్తున్నారు. అట్ the same time వాళ్ళు ఎక్కువ స్పోర్ట్స్ని ఒక కెరీర్ లాగా ఎంచుకుంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తామంటే వీక్లీ వన్స్ మసాజ్ చేయించుకోవడమో, లేకపోతే స్పా చేయించుకోవడమో, లేకపోతే ఈ స్టీమ్ తీసుకోవడమో, లేకపోతే ఐస్ బాత్ చేసుకోవడమో, లేకపోతే కనుక సింపుల్గా చెప్పాలంటే హాట్ ప్యాక్ పెట్టినా పోతుంది. సో ఈ విధంగా మనం ఏవైతే రిలాక్సేషన్ టెక్నిక్స్ ఫాలో అయితే కనుక మజిల్ క్రాంప్స్ చిన్నపిల్లల్లో మనం అధిగమించవచ్చు. అదే పెద్దవాళ్ళు తీసుకుంటే కనుక అంటే అడల్ట్స్లో వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది water intake and proper water intake. ఎక్కువ మంది ఇప్పుడు చాలామంది జిమ్స్ ఒక ఆల్మోస్ట్లో జిమ్లో 2 to 3 hours లేకపోతే ఒక 4 to 5 hours expend చేస్తారు. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ వాటర్ లాస్ ఉంటుంది, బై డిఫాల్ట్ ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మైక్రోన్యూట్రియంట్స్ ఉండే ఎలక్ట్రోలైట్స్ కానీ ఇట్లాంటివి మనం ముందే తీసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఈ మైక్రోన్యూట్రియంట్స్ లాస్ అనేది ఉండదు. దానివల్ల మజిల్ క్రాంప్స్ ఏమైనా తగ్గుతుంది, దానివల్ల స్పోర్ట్స్ ఇంజురీస్ అంటే మజిల్ ఇంజురీస్ కానీ అట్లాంటివి ఏమి జరగకుండా ఆపొచ్చు. ఎల్డర్లీ పీపుల్లో నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఫ్లెక్సిబిలిటీ ఇష్యూస్ చాలా ఉంటాయండి. ఈ ఫ్లెక్సిబిలిటీ ఇష్యూస్లో మనం మెయిన్గా చూసేది ఏంటంటే ఎల్డర్లీ పీపుల్లో కాఫ్ పట్టేయడం అంటే పిక్కలు పట్టేయడం అంటారు. ఈ పిక్కలు పట్టేయడం దానికి మెయిన్ మనం ఇచ్చే రెమెడీ ఏంటి అంటే calf stretch. Simple calf stretch చేసుకుంటే దాదాపుగా ఒక 2-3 వారాలు రోజు రెగ్యులర్ చేసుకున్నాం అనుకోండి, అసలు జీవితంలో మళ్ళీ రాకుండా అయిపోతుంది. కాకపోతే ఏంటంటే దాన్ని మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు కాఫ్ స్ట్రెచ్ మనం రోజు చేసుకుంటే ఒక 2 minutes దానికి టైం స్పెండ్ చేస్తే ఆటోమేటిక్గా పోతుంది. పెద్దవాళ్ళలో కూడా హాట్ ప్యాక్ పెట్టుకున్నా మనకి మజిల్ క్రాంప్స్ రావు. అట్ the same time నేను ఇందాక చెప్పినట్టు వాళ్ళ ఇంటేక్, వాటర్ ఇంటేక్ చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్ వెళ్ళాలి కాబట్టి. సో వీళ్ళని ఎట్లా దీన్ని అధిగమించవచ్చు అంటే మేము అంటే జనరల్గా పెద్దవాళ్ళకి ఏం చెప్తామంటే మీరు పొద్దున్న నుంచి సాయంకాలం 6 వరకు అట్లీస్ట్ ఒక 2-3 లీటర్స్ వాటర్. ఇప్పుడు జనరల్గా వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమం 1 లీటర్ తగ్గిపోతుంది. సో మహా అయితే తినేటప్పుడు వాటర్ తీసుకోవడము, మధ్యలో వాటర్ అసలు తీసుకోరు. తినేటప్పుడు ఒక వాటర్ తీసుకున్నాడు, ఆల్మోస్ట్ ఒక 200 ml అంత తీసుకుంటారు. మ్యాక్సిమం అయితే ఒక 300 ml glass of water తీసుకుంటారు. 300 300 300 చూస్తే హార్డ్లీ 1 లీటర్ కూడా తాగరు. సో అందుకని ఏం చెప్తాం, అట్లీస్ట్ మీరు 2 to 3 litres of water morning నుంచి సాయంకాలం 6 లోపల తాగేస్తే కనుక మీకు రాత్రిపూట ఎక్కువసార్లు యూరినేషన్కి వెళ్లకుండా అవకాశం ఉంటుంది. సో that మీకు వాళ్ళకి ఏంటంటే ఫ్రీక్వెంట్గా పెద్దవాళ్ళకి నైట్ పూట లెగిసి వాకింగ్ చేయడం వలన ఫాల్స్ జరుగుతాయి. అట్లాంటివి కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు. ప్లస్ వాళ్ళకి ఒక రకమైన భయం ఉంటుంది, ఎన్నిసార్లు వెళ్తే ఏమైనా ఇబ్బంది అవుతుందో, నేను పడిపోతానో చీకట్లో అని చెప్పి. సో దాని వలన ఈ వాటర్ ఇంటేక్ అనేది నేను చెప్పినట్టు మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల తాగితే ఆటోమేటిక్ క్రాంప్స్ కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్క ఏజ్లోని మనం చేసుకోవచ్చు. అట్ the same time ఒకవేళ ఎక్కువ క్రాంప్స్ వచ్చి స్పోర్ట్స్ పీపుల్కి కానీ లేకపోతే ఎలీట్ అథ్లీట్స్ కానీ క్రాంప్స్ వస్తే కనుక మధ్యలో అంటే కాళ్ళ మధ్యలో పిల్లో పెట్టుకోవడం వలన అట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నా కూడా మనం క్రాంప్స్ని ప్రివెంట్ చేయవచ్చు. ఈ విధంగా మనం అన్ని ఏజ్లో మనం క్రాంప్స్ని ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఎస్, ఖచ్చితంగా అండి. సో muscle cramps ఎందుకు వస్తాయి చిన్నల నుంచి పెద్దల వరకు, అంతేకాదు నిద్రలో కాలు పిక్కలు పట్టేసినప్పుడు ఏం చేయాలి, సో ఇలాంటి వాటి గురించి చాలా చక్కగా చెప్పారండి. అందరూ కూడా ఈ రెమెడీస్ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఉంది. సో మైక్రోన్యూట్రియంట్స్ వాటిని ఎలా మనం తీసుకోవాలనేది చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.